రాగిసరి బీపీ షుగర్ ఉండోళ్ళు తాగొచ్చు, మంచి వాళ్ళు తాగొచ్చు. హెల్త్గా ఉంటుంది, ఆరోగ్యంగా బాగుంటుంది. ఎవరైనా తాగొచ్చు. చేసుకొని ఓపిక ఉంటే పొద్దున్నే లేచి మొహం కడుక్కొని తొమ్మిదికి అట్ట తాగితే రాగిసరి బాగుంటుంది, ఆరోగ్యంగా బాగుంటుంది, ఒళ్ళుకు మంచిది. ఎవరమైనా తాగొచ్చు. షుగరు బీపీ ఉండోళ్ళే కాదు, షుగరు బీపీ లేని వాళ్ళు కూడా రాత్రుల్లో పొద్దున పూట తాగితే బాగుంటుంది, తాగొచ్చు. ఓపిక ఉండి చేసుకొని ఒళ్ళు ఆరోగ్యంగా కావాలంటే. ఏమి అనుకుంటే అన్నం తినేస్తే బీపీ షుగర్లు వస్తున్నాయి. కొంచెం ఓపిక పిండేస్తే ఒక పావు సట్టికి అవుతుంది రాగిసరి. పొద్దుని మధ్యాహ్నము తాగొచ్చు, ఒళ్ళు ఆరోగ్యంగా బాగుంటుంది. తప్పక తాగండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంటుంది, ఎవరైనా తాగొచ్చు, తప్పేం లేదు, మంచిది, ఒళ్ళుకు బాగుంటుంది. మాత్రలు అవన్నీ తినే బదులు ఈ రాగిసరి రాగులు కొట్టించుకొచ్చుకొని పొద్దున పూట తాగితే బాగుంటుంది. సాయంత్రము అన్నం తినకుండా మధ్యాహ్నం తినేసి అన్నము సాయంత్రం కూడా ఒక గ్లాసు సరి తాగితే బాగుంటుంది. ఎవరైనా తాగొచ్చు, పొద్దున పూట సాయంత్రము అన్నం తినకుండా. పనులు చేసే వాళ్ళు అయితే అన్నం తినాలనుకుంటే అన్నం తినచ్చు, లేదంటే రాగి సరి చేసుకొని తాగొచ్చు, బాగుంటుంది, వాళ్ళకి ఆరోగ్యంగా బాగుంటుంది. మాత్రలు అవి ఇవి తినకుండా హాస్పిటల్కి పోకుండా ఇంజక్షన్లు వేసుకోకుండా ఈ పని చేసుకొని తాగండి, బాగుంటుంది. మేము ఎప్పుడైనా తాగుతూ ఉంటాం, పొద్దున పూట నైట్లో తాగుతాం. సరే చేస్తాను, సరే బాగుంటుంది. రాగిసరి చేసుకొని తాగొచ్చు, బాగుంటుంది.